ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. మనకు ఇంతకుముందు వీడియోలో వింశోత్తరి దశ గురించి తెలుసుకున్నాము. వింశోత్తరి దశ విధానంలో అంటే దీన్ని ఒక షార్ట్కట్లో ఒక DBA system అంటాం. DBA system అంటే డి అంటే దశ, బి అంటే భుక్తి, ఏ అంటే అంతర. ఇంకా సూక్ష్మత కూడా వెళ్ళొచ్చు మనం. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే ఒక మనిషి జీవితము కొన్ని సంవత్సరాలు ఎలా ఉంటుందనేది మనం దశ సిస్టమ్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ సంవత్సరం ఎలా ఉందనేది మనం భుక్తి సిస్టమ్ అంటే భుక్తి దశలో మళ్ళీ భుక్తి, అదే నెలలో ఎట్లా ఉందని తెలుసుకోవడానికి అంతర అనేది సరిపోతుంది. అదేవిధంగా అంతరా దశ అంటే సూక్ష్మ దశ కూడా ఉంటుంది. ఒక రోజు 2-3 రోజులు ఈ కాలం ఎలా ఉందనేది తెలుసుకోవడానికి సూక్ష్మ దశ ఈ విధంగా ఉంటుంది. అంటే వింశోత్తరి దశలో మళ్ళీ వాటిని ఒక గ్రహం ఒక 120 ఇయర్స్ ఒక గ్రహం పరిపాలిస్తుంటే ఆ 120 ఇయర్స్లో ఒక గ్రహానికి 10 సంవత్సరాలు అయితే 10 సంవత్సరాల్లో మళ్ళీ ఇంకో 9 గ్రహాలు, మళ్ళీ 9 గ్రహాలు ఆ గ్రహంలో మళ్ళీ భుక్తి దశలాగా వస్తాయి. అది ఏ విధంగా ఎలా అనేది ఈ వీడియోలో మనం ఒకసారి చర్చిద్దాం. సో వింశోత్తరి దశ మనం షార్ట్కట్లో దీన్ని DBA అంటే Dasha Bhukti Antara. అంటే మానవుని జీవితం మనము ఈ జాతక ఫలభావంలో అంటే ఫలిత భాగంలో వెళ్ళేటప్పుడు ఇవి చూడాల్సి ఉంటాయి. ఇవి మెయిన్ సబ్జెక్ట్ ఇది ఇవి మన జాతకంలో ఈ DBA అనేది ఏంటనేది మీరు కరెక్ట్ తెలుసుకుంటేనే ఒక వ్యక్తికి మనము ఒక ప్రెడిక్షన్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ దశ భుక్తి అంతరలో మనం దశ గురించి తెలుసుకున్నాం. 120 ఇయర్స్ 9 ప్లానెట్స్ పరిపాలించాయి. ఇప్పుడు ఏంటంటే ఈ 9 గ్రహాలు ఈ 120 సంవత్సరాలు పరిపాలించాయి కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ రవి మహాదశ 6 ఇయర్స్. సో ఈ 6 ఇయర్స్ మళ్ళీ రవిలో మళ్ళీ 9 గ్రహాలు వస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రవి మళ్ళీ రవిలో రవి భుక్తి, మళ్ళీ రవిలో చంద్రభుక్తి, రవిలో చంద్రుని తర్వాత కుజ, రాహు, గురు, శని, బుధ, కేతు, శుక్ర. సో మళ్ళీ ఈ రవి దశలో అంటే రవి మహాదశలో మళ్ళీ ఈ 9 ప్లానెట్స్కి మళ్ళీ డివైడ్ చేసిరు. అంటే ఒక్కొక్క కాలం డివైడ్ చేసిరు. మనకు రవి ఇప్పుడు ఒక పాపగ్రహానికి ఒక దశకాలం వచ్చింది అనుకోండి. ఇప్పుడు 6 సంవత్సరాలు రవికి మహాదశకాలం. ఈ దశకాలం 6 సంవత్సరాలు మనిషిని ఇబ్బంది పెట్టదు. ఎప్పుడైతే ఇది రవిలో రవి ఉన్నప్పుడు అంటే నెక్స్ట్ మీకు దశ ఫలితాలు ఎలా ఉండాలో ఆ వీడియో మీకు చెప్తాను. ఇప్పుడు రవిలో ఏ గ్రహమైనా తన మహాదశ కాలంలో స్టార్టింగ్ ఆ యొక్క గ్రహంతోనే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు రవి దశ కదా, రవితోనే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా చంద్రదశ అయితే చంద్రునితో స్టార్ట్ అవుతుంది. ఏ గ్రహం అయితే ఆ మహాదశ ఉంటుందో ఆ మహాదశ తర్వాత వచ్చే భుక్తి దశ సేమ్ ప్లానెటే ఉంటుంది. ఆ తర్వాత సమానంగా మన నక్షత్ర సిస్టమ్ ఎలా ఉందో అదేవిధంగా ఆ విధంగా వస్తుంది. సో రవిలో రవి, మరి దీన్ని ఎట్లా కౌంట్ చేయాలి? మనకు ఆల్రెడీ రవికి 120 ఇయర్స్లో 6 ఇయర్స్ ఇచ్చాం.
సో రవిని తీసుకుంటే, సో రవికి మహాదశకు ఒక 6 సంవత్సరాల కాలం ఇచ్చారు 120లో. ఇందులో భాగం ఎంత? 6/120. సో మనము ఇయర్లో తీసుకోవాలి. ఇప్పుడు మహాదశ కాలం మొత్తంలో మనకు భుక్తి అంటే ఒక ఇయర్ ఏమవుతుంది అనేది చూసుకోవడానికి. సో ఒక ఇయర్లో మనకు 12 నెలలు ఉంటుంది. ఈ 12 నెలలు చూసుకుంటే మనకు క్యాల్కులేషన్ వస్తుంది బై 10. సో ఇక్కడ చూసుకుంటే అదేవిధంగా 30/10 ప్లస్ 6/10 అంటే 10 1 3 నెలలు, నెలల రోజులు చూసుకోవాలి కదా మనం, అంటే ఇంటూ 30. సో మీకు 18 డేస్. సో 3 నెలల 18 రోజులు మీకు ఈ రవిలో రవికాలం అంటే రవి మహాదశ 6 ఇయర్స్. 6 ఇయర్స్లో మళ్ళీ మీకు 3 నెలల 18 రోజులు అనేది ఈ యొక్క రవి భుక్తి దశలో ఇవన్నీ ఈ రోజులు నడుస్తాయి అన్నట్టు. రవిలో రవి కాలము 3 నెలల 18 రోజులు. అదేవిధంగా రవిలో చంద్రుని కాలం తీసుకుందాం. సెకండ్ వన్ చంద్రుడు అంటే 6 ఇంటూ చంద్రుడి మహాదశ కాలం ఎంత అంటే 120 ఇయర్స్లో 10 సంవత్సరాలు చంద్రుడి కాబట్టి 10/120 ఇంటూ 12 6 6 నెలలు. అంటే రవిలో చంద్రుని కాలము అంటే రవి మహాదశలో చంద్రుని భుక్తి కాలము 6 నెలలు. సో కుజునికి ఇక్కడ తీసుకుంటే మనకు 6 ఇంటూ కుజునికి 7 సంవత్సరాలు ఇచ్చారు 120 ఇయర్స్లో. సో 7/120 ఇంటూ 12. సో ఈ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ రాహు, రవిలో రాహు 6 ఇంటూ రవి, రాహుకు మనకు 18 ఇయర్స్ ఇచ్చారు. సో 18 ఇంటూ 120 ఇంటూ 12, ఇక్కడ 4 5. గురు, రవిలో గురువు 6 ఇంటూ, సో గురువుకు 16 ఇయర్స్ ఇచ్చారు, 120 ఇంటూ 2. సో ఈ క్యాల్కులేషన్ చేసుకుంటే మీకు 4 నెలల 6 రోజులు, 10 నెలల 24 రోజులు, 9 నెలల 18 రోజులు. సో మీరు గమనిస్తే ఇక్కడ రవిలో రవి కేవలం 3 నెలల 18 రోజులు మాత్రమే ఆ భుక్తి కాలం నడుస్తుంది. దాని తర్వాత చంద్రునికి 6 నెలలు, అంటే ఇది 3 నెలలకు 6 నెలలు ఎందుకు పెరిగిందంటే చంద్రుని మహాదశ కాలంలో చంద్రుని కాలం ఎక్కువ ఉంది, 10 ఇయర్స్ ఉంది. సూర్యుని 6 నెలల్లో ఉంది కాబట్టి అది తక్కువ వచ్చింది. చంద్రుని 10 నెలలు ఉంది కాబట్టి 6 నెలలు వచ్చింది. అదేవిధంగా మన కుజుని 7 సంవత్సరాలు ఉంది కాబట్టి 4 నెలలు వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు చూసుకోండి, రాహు గురు ఇద్దరిది ఎక్కువ ఇయర్స్ కాబట్టి ఇక్కడ 10 నెలలు 9 నెలలు, అంటే ఈ కాలం అనేది ఈ పాపగ్రహాలైన శుభగ్రహాలైన ఎక్కువ ఫలితం అనేది ఇక్కడ వస్తుంది అన్నట్టు. సో మీరు మొత్తం క్యాల్కులేషన్ చేస్తే, సో మనకు ఈ విధంగా క్యాల్కులేషన్ చేస్తే ఈ భుక్తి దశలో వచ్చే రోజులు మనకు దశ సిస్టమ్ అంటే దశకున్న రోజులకు సమానం ఉండాలి.
అంటే దశ సిస్టమ్ అనేది రవి మహాదశ సిస్టమ్ అనేది 6 years ఉంది. మనకు భుక్తి సిస్టంలో ప్రతి గ్రహానికి ఇప్పుడు రవికి 3 నెలల 18 రోజులు, చంద్రునికి 6 నెలలు, కుజుడు 4 నెలల 6 రోజులు, రాహు 10 నెలల 24 రోజులు, గురువు 9 నెలల 18 రోజులు, శని 11 నెలల 12 రోజులు, బుధుడు 10 నెలల 6 రోజులు, కేతు 4 నెలల 6 రోజులు, శుక్రుడు 1 year. అంటే ఇప్పుడు మనం జస్ట్ క్యాల్కులేషన్ చెప్పాను కదా, అది ఒకవేళ మీకు కన్ఫ్యూజన్ అయినా దాన్ని ఎక్కువ మీరు జస్ట్ డెప్త్గా చూడకండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ అప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి అన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. కానీ కొంచెం బ్యాక్ ఎండ్ స్టోరీ తెలవాలి కాబట్టి మీకు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు ఇప్పుడు క్యాల్కులేషన్ చేసుకున్నా కూడా 6 years రావాలి. 78 12 90 రోజులు అంటే మనకు 3 నెలలు ప్లస్ 69 ప్లస్ అంటే 72 months అంటే ఆల్మోస్ట్ 6 సంవత్సరాలు. అంటే ఇక్కడ మీకు 6 years అనేది వచ్చేసింది. అంటే రవి మహాదశలో రవి భుక్తి 3 నెలలు, చంద్రుడు 6 నెలలు, ఇట్లా ఈ విధంగా 9 ప్లానెట్స్కి 9 ప్లానెట్స్కి దశ భుక్తి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంతర కూడా ఉంటుంది. అంటే మనం ఒక సంవత్సరంలో ఎలా ఉంటుందని చెప్పడానికి సరిపోతుంది. మరి నెలలు ఎట్లుంది, ఈ నెల ఎట్లుంది, నెక్స్ట్ మంత్ ఎట్లుందని చూసుకోవడానికి మనకు అంతర అనేది చూసుకోవాల్సి ఉంటుంది. మరి అంతర కూడా క్యాల్కులేషన్ సేమ్ యాజ్ it ఈ విధంగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ రవిలో చంద్రుడిలో మళ్ళీ ఇక్కడ నుంచి, అంటే ఇక్కడ నుంచి చూసుకున్నాం మళ్ళీ రవి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి చూసుకుందాం. సో ఇక్కడ నుంచి చంద్రుడి నుంచి మనకు మళ్ళీ చంద్రుడి అంతర, కుజ అంతర, ఇక్కడ నుంచి రాహు, గురు, గురు అంతర, శని అంతర, బుధ అంతర, కేతు అంతర, శుక్ర అంతర. అంటే రవిలో చంద్ర ప్లస్ చంద్ర అంటే రవి మహాదశ, చంద్ర చంద్రభుక్తి, చంద్ర అంతర్దశ. ఈ క్యాల్కులేషన్ ఏ విధంగా చూసుకోవాలి మన? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రవిలో చంద్రుడు 6 నెలల కాలం ఉంది, అంటే 6 నెలల కాలం చంద్రునికి ఇవ్వబడింది. ఈ 6 నెలల మళ్ళీ 9 గ్రహాలు, చంద్రుడు, కుజ కాంచి మళ్ళీ రవి వరకు కూడా ఇవన్నీ కూడా మళ్ళీ 9 గ్రహాలు ఈ 6 నెలల కాలంలో మనకు ఫలితాలు ఇస్తాయి. సో అది ఏ విధంగా క్యాల్కులేషన్ చేయాలి? ఇప్పుడు సేమ్ యాజ్ మనం ఏ విధంగా చేసామో అదే విధంగా చేయాల్సి ఉంటుంది. సో ఈ 6 నెలల కాలము ఈ యొక్క 9 గ్రహాలకు మళ్ళీ సేమ్ యాజ్ రావాలి. ఎగ్జాంపుల్ రవి సంవత్సరము, రవి మహాదశ కాలము 6 సంవత్సరాలు, ఇందులో చంద్రుని కాలము 10/120. ఇక్కడ మనం 12 తీసుకున్నాం కదా ఇయర్లీ, ఇక్కడ 30 తీసుకోవాలి, ఎందుకు డేస్లో కన్వర్ట్ చేస్తున్నాం నెలలో. సో ఈ విధంగా తీసుకుంటే మీరు క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. సో ఈ రవిలో చంద్రుని యొక్క భుక్తి, చంద్రుని యొక్క అంతర ఈ కాలం మీకు 15 రోజులు ఉంటుంది, 15 రోజులు ఉంటుంది. సో ఈ విధంగా ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క క్యాల్కులేషన్ ఉంటూనే ఉంటుంది. సో ఇదంతా మీకు క్యాల్కులేషన్ పార్ట్ కాబట్టి బ్యాక్ ఎండ్లో చేయాల్సిన వర్క్ కాబట్టి మీకు మనకు వచ్చే అప్లికేషన్స్ కానీ మనకు వచ్చే ఇప్పుడు ఉన్న సాఫ్ట్వేర్స్ కానీ కూడా అన్నీ A to Z మనకు డైరెక్ట్ వస్తున్నాయి. కాబట్టి ఇది ఒక అర్థం కాకపోయినా కూడా అంత బాధపడిన అవసరం లేదు. మీరు ఒకసారి అర్థం కాలేదు అంటే నేను మళ్ళీ ఇంకేదన్నా కొత్తగా ట్రై చేయడానికి నేను వీడియో చేసి పెడతా. ఇది జస్ట్ మీకు నాలెడ్జ్ కోసం, అంటే ఎట్లా ఏ విధంగా దశాభుక్తి అనేది ఉంటుంది అనేది జస్ట్ నాలెడ్జ్ పర్పస్ ఇది మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకు రాబోయే వినాయక చవితి నుంచి నేను గోచారం అనేది చెప్పాలనుకుంటున్నా. ఈ గోచారం కోసం మనకు దశా విధానం తెలవాలి కాబట్టి, దశ గురించి తెలవాలి కాబట్టి మీకు ఈ వీడియో అనేది చేయడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.